హలో అండి, నమస్తే. Welcome to our channel. నేను జ్యోతి కొనగంటి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము దేవుని వల్ల మేము కూడా హ్యాపీగా బాగున్నాము. మీరు కూడా హ్యాపీగా ఉన్నారనుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చిన్న హార్వెస్ట్ ఉందండి, హార్వెస్ట్ చేసుకుందాం. దొండకాయలండి, దొండకాయలు హార్వెస్ట్ చేసుకుందాం. చక్కగా వచ్చినాయండి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, చక్కగా ఆకు ఆకుకి చక్కగా వస్తాయి. భలే నాకు దొండకాయలు హార్వెస్టింగ్ అంటే నాకు భలే ఇష్టం అసలు. చూడండి క్లైమేట్ ఎంత బాగుందో, ఫుల్ వర్షం వచ్చేసి ఎలా ఉంది, మబ్బులు మబ్బులుగా. ఓకే అండి, ఇదిగో చూడండి ఎన్ని కాయలు ఉడతలో మరేంటో కొరికి పడేసినాయి అనమాట. అవన్నీ తీసి అక్కడ పెట్టాను. ఉడతలు ఎక్కువ ఉన్నాయండి మాకు, మా గార్డెన్లో ఉడతలు చాలా ఉన్నాయి. అవి చాలా వాటి ఇష్టం అనమాట. జామ చెట్టు అవి ఉంటాయి కదా, వాటిని అవి పెద్ద జామ చెట్టు ఉందండి మా గార్డెన్లో. ఆ జామ చెట్టు నుండి ఫుల్ ఆడుకుంటూ ఉంటుంది అనమాట ఉడతలు. సో అవి ఇబ్బంది పెడుతున్నాయి చాలా వరకు మన గార్డెన్లో. వాటిని తుంచి పడేయటం, తినటం కూడా కాదు. ఇంక జామకాయలు అయితే ఇంకా ఇష్టం, ఫుల్గా తినేస్తున్నాయి. ఇంకా ఈ దొండకి కొంచెం ఇంతవరకు మళ్ళీ ఎరువులేమీ ఇవ్వలేదు. నెక్స్ట్ హార్వెస్ట్, ఈ హార్వెస్ట్ అయిన తర్వాత అన్ని మొక్కలకి కూడా ఎరువు ఇచ్చుకోవాల్సి ఉంది.
ఇంకలేదురా, ఇక్కడ ఉంచాను. ఇన్ని దొండకాయలు అయితే వచ్చినాయి మనకి ఈరోజు. హ్యాపీ అండి. పుదీనా అండి చక్కగా రెడీగా ఉంది. పుదీనా హార్వెస్ట్ చేసుకుందాం ఈరోజు. చాలా చక్కగా రెడీ అయిపోయింది. కొంతవరకు మనం పుదీనా హార్వెస్ట్ చేసుకుందాం. లాస్ట్ ఇయర్ నుండి ఈ టబ్లో మనం కంటిన్యూస్గా హార్వెస్టింగ్ తీసుకుంటూనే ఉన్నాము. సమ్మర్లో అయితే కొంచెం డల్ అయింది. దానికి మళ్ళీ చక్కగా ఎరువు అది ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి పుంజుకుందనమాట. ఓకే, చాలు. మొత్తం అంత అయితే మనం హార్వెస్ట్ చేసుకున్నాం ఈరోజు, చాలు. ఇంకా అది తర్వాత నెక్స్ట్ టైంకి. ఈసారికి అయితే ఇంత పుదీనా హార్వెస్ట్ చేసుకున్నాం. హ్యాపీ. బనారసి గోంగూర అండి. చూడండి చెట్టు, ఇది కొంచెం ఎల్లోయింగ్ వచ్చింది. చూసారా ఏరు చూసారా ఎలా పొంగుతుందో. ఇది గోంగూర, బనారసి గోంగూర హార్వెస్ట్ చేసుకుందాం. కొమ్మలే కట్ చేసేసి తీసుకెళ్ళిపోదాం. గ్రీన్గా ఉన్నాయి కొన్ని, కొన్ని మాత్రం అలా ఉన్నాయి, వైట్గా ఉన్నాయి కట్ చేసేసిన గ్రీన్గా ఉన్నాయి మాత్రం మనం కర్రీకి ఉపయోగించుకుందాం. కట్ చేసేయండి. ఈసారి హార్వెస్ట్ అంతా లీఫీ వెజిటేబుల్స్ అనమాట. లీఫీ వెజిటేబుల్స్ గోంగూర, పుదీనా, ఇంకా చుక్కకూర కూడా ఉందండి. లాస్ట్ టైం కొయ్యాలనుకున్నాం కానీ కొయ్యలేకపోయాం కదా. చుక్కకూర కూడా ఉంది. ఇది కూడా కట్ చేసేయండి. కొంచెం మెల్లి బాగా ఉన్నట్టుంది దీనికి. ఓకే, చూడండి అసలు ఏరు ఎంత బాగా ఉధృతంగా వస్తుందో. ఇది థర్డ్ టైం అండి ఇలా రావటం ఈ సంవత్సరం. ఎందుకనో అస్తమానం వర్షాలు ఎక్కువైపోతున్నాయి. వాతావరణం ఇంత కంటిన్యూస్గా ఉంటే ఎండలు, లేదంటే వర్షాలు, ఇలా ఫ్లోటింగ్ అనమాట. అంతే అండి, మొక్కలు బాగా పెంచాలి మనం. ఈ టైప్ ఆఫ్ అట్మాస్ఫియర్ నుండి మనం ఎదుర్కోవాలంటే మనం ఎక్కువగా మొక్కల్ని పెంచాలి, చెట్లు నరకటాన్ని తగ్గించాలన్నమాట. అప్పుడు మనకి ఇలాంటి వాతావరణం అనేది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా ఓజోన్ పొర విషయంలో మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. మనకి మనం హెల్ప్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఓకే, లాంగ్ బీన్స్ అండి చక్కగా వచ్చున్నాయి. ఇంకా ఫ్లవరింగ్ అది స్టార్ట్ అవ్వలేదు. చూడండి అసలు ఎంత మబ్బు పట్టేసిందో. అయ్య బాబాయ్, స్టార్ట్ అయిపోద్దేమో వర్షం. బీరకాయలు ఉన్నాయండి, కట్ చేసుకున్నాం, రెడీ అయిపోయింది. మంచి సైజ్ వచ్చింది. ఇక్కడ చిన్న బీరకాయ, ఇది ఒకటి. ఓకే చూడండి వర్షం వచ్చేస్తుంది, అయిపోయింది ఇంకా ఈరోజు. ఇంకా చిన్న చిన్న బీరకాయలు ఉన్నాయండి పిందెలు, అవి ఇంకా పెరగాల్సి ఉంది. ఈరోజు మన గార్డెన్లో సొర అన్నమాట, ఫ్లవర్స్ which ఇక ఆల్రెడీ ఒకటి వస్తున్నా, వచ్చేస్తున్నాను. ఇక్కడ ఒకటి సొర. ఓకే, కొన్ని బెండకాయలు ఉన్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసుకుని వెళ్ళిపోతామండి. సరే, ఓకే అండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Thank you once again. Hi, ఇదిగోండి ఈరోజు హార్వెస్ట్ అనమాట. గోంగూర కట్ చేస్తాం కదండి, దాన్ని క్లీన్ చేసి పెట్టాను అనమాట. అలాగే దొండకాయలు, బెండకాయ, కాకరకాయలు అండి. వర్షంగా ఉంటుందో ఇంకా వీడియో తీయకుండానే కట్ చేసేసాము బీరకాయలు, కాకరకాయలు. అలాగే పొదీనా అండి, పుదీనాను కూడా క్లియర్ చేసి పెట్టాను. ఓకే అండి, ఈరోజు అయితే మనకి ఇవి ఇంత మంచి హార్వెస్ట్ వచ్చింది. గోంగూర అయితే చాలా హ్యాపీ అనమాట అసలు. బీర, కాకర, దొండ అన్నీ చక్కగా కర్రీకి సరిపడే అంత మంచి హార్వెస్ట్ అయితే వచ్చింది. ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching my channel. Thank you.